నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
మన సంస్కృతి సాంప్రదాయాలను భావితరాలకి అందించాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే talasani srinivas yadav అన్నారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో సంక్రాంతి సందర్భంగా పతంగులు ఎగురవేశారు. మన సాంప్రదాయాలను కనుమరుగు కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. సంక్రాంతి పండుగ వస్తే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నాయని తెలిపారు.
మిడిల్ డన్ తీసుకో.
నేను పట్టుకోను.
అరే అరే, అరే, ఎట్లా పోతావేమి?
అరే ఏమైంది భాయ్? क्या हुआ? मुंह में रखते क्या?
అన్న మీరు చేయండి అన్న, మీరు చేయండి.
వదిలేను అన్న ఒకసారి.
రైట్,
అయితే
కొంచెం లేవటండి సార్.
కొంచెం సరే సరే సరే.
Phone phone.
मैं भेजा तो सतीश भाई, मैं भेजा।
మరి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి రుచికరమైనటువంటి వంటకాలు, నాన్ వెజిటేరియన్ కానివ్వండి, లేకపోతే కోడి కూర, ఈరోజు ఎక్కడ చూసినా కానీ ప్రతి ఇంట్లో నాటుకోళ్ళు కోసేటువంటి సాంప్రదాయాలు కూడా మన ప్రజలకు ఉండేటువంటిది. కాబట్టి నేను మీడియా మిత్రులకు, మీడియా మేనేజ్మెంట్ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ సంక్రాంతి పండుగని సంతోషంగా జరుపుకోవాలి. ప్రజలందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి. డెఫినెట్గా ఈ పండుగలు అనేది మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని పెంపొందిస్తుంటాయి. యావత్ దేశంలో మనకున్నటువంటి పండుగలు ఎవరికి ఉండవు. సంక్రాంతి ఉంటుంది, ఆ తర్వాత శివరాత్రి రావడం జరుగుతుంది, ఆ తర్వాత భోగి మన ఉగాది రావడం జరుగుతుంది, దసరా, దీపావళి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా పండుగలు మనకు ఉన్నాయి. ఈ పండుగలు మరి తల్లిదండ్రులు కూడా పిల్లలకు మన పండుగల గురించి చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ పండుగల్ని మనం ఘనంగా నిర్వహించుకోవాలి. తప్పకుండా మన సాంప్రదాయాల్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకొని మరి ప్రజలు ఉన్నటువంటి ప్రజల సందర్భంలో ఉన్నటువంటి మన యొక్క పిల్లల్ని కూడా సంతోషంగా ఈ పండుగలో నిమగ్నం కావడానికి మనం అందరము కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మళ్ళీ ఒకసారి అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఓకే.